ఆయిల్ వేడయ్యాక మనం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు. అందులోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఫ్రై అయ్యాక ఫ్రై అయ్యాక మనం మిక్సీలోకి తీసుకోవాలి. మిక్సీలోకి తీసుకున్నాక అందులోనే అందులోనే కొంచెం మినప్పప్పు ఫ్రై చేసుకోవాలి. ఒక one and half tablespoon మినపప్పు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మినపప్పు వేసుకుంటా మనం కొంచెం కోకోనట్లా తినేటప్పుడు తగులుతూ ఉంటే మంచిగా ఉంటుంది. కొంచెం రోస్ట్ చేయాలి మినపప్పు. ఇలా రోస్ట్ రెడ్ కలర్ లాగా కొంచెం రెడ్ కలర్ లాగా చేంజ్ అయ్యాక మనం మిక్సీలోకి తీసుకోవాలి, మిక్సర్ జార్లోకి. ఇందులో కొంచెం లైట్గా మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం కోకోనట్ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి. ఎందుకంటే మనకు కొబ్బరి నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది ఇది కూడా రెడ్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఇది కూడా మిక్సీలో వేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే బాగా ఫ్రై అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాయి. మరీ బాగా మా మాడనివ్వద్దు. ఇలాగా ఉన్నప్పుడే మనం మిక్సీ జార్లోకి తీసుకో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాక మనం తగినంత సాల్ట్, మనం పచ్చి వెల్లిపాయలు వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసినా అంత టేస్ట్ ఉంది. ఇట్లా పచ్చి వేసుకుంటే కొంచెం నోరుకు తగులుతూ ఉంటే టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇలాగే కాడలు కాడలతోటే మనం కొత్తిమీర వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్ మిక్సీ పట్టుకున్నాక ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చల్లారాక ఇలా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా పట్టుకోకూడదు, ఎందుకంటే మనం ఇది చపాతీలకి అన్నంలోకి కాబట్టి ఇలానే పట్టుకోవాలి. దోశలకి ఇడ్లీలకి అయితే కొంచెం వాటర్ పోసి లూజ్ లూజ్ చేసుకోవచ్చు. మనం ఈ చపాతీలో కాబట్టి ఇలానే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని పోపు చేసుకుందాము. పోపు చేసుకోకుండా కూడా తినొచ్చు, కానీ పోపు చేస్తే ఇంకా బాగుంటుందని పోపు చేస్తాను. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఒక one one and half one spoon అంతే. ఆయిల్ ఆయిల్ వేడెక్కాక వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం లైట్గా పసుపు వేసి మిక్స్ చేసుకొని దీన్ని అందులోకి వేసేసుకోవడమే. పోపుని కొబ్బరిలోకి వేసేసుకోవడం. ఇలా ఇందులో పోపుని ఇందులో కొబ్బరి చట్నీలో వేసేసి మిక్స్ చేసుకోవాలి. మన కొబ్బరి chutney ready. Yummy yummy tasty tasty కొబ్బరి చట్నీ రెడీ. మనం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి నేను పచ్చిమిర్చితో చేసా. మీరు ఎండుమిర్చితో కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.